Welcome to Kurnool Jessy channel. భారత స్వాతంత్ర సమర చరిత్రలో ఎన్నో గొప్ప నాయకుల పేర్లు మనం వింటుంటాం. కానీ అడవుల్లో, కొండల్లో, గిరిజన గూడెంలో నుంచే బ్రిటిష్ మరియు నిజాం రాజ్యాలకు ఎదురు తిరిగిన ఒక మహావీరుడు ఉన్నాడు. ఆయనే కొమరం భీమ్. ఆయన నినాదం జల్ జంగల్ జమీన్, అంటే నీళ్లు, అడవులు, భూమి ఇవన్నీ మా హక్కు. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా సంకెపల్లి అనే గ్రామంలో కొమరం భీమ్ జన్మించాడు. ఆయన గోండు తెగకు చెందిన గిరిజనుడు. చిన్నప్పటి నుంచే అడవుల్లో జీవితం, వేట, ప్రకృతితో స్నేహం ఆయనకు సహజం. కానీ ఆ ప్రశాంతత జీవితాన్ని ఒక ఘటన మార్చేసింది. ఆ సమయంలో నిజాం ప్రభుత్వం అడవుల మీద భూమి పన్నులు, అడవి నిషేధాలు, బలవంతపు పనులు అంటూ గిరిజనులను దోపిడీ చేస్తోంది. ఒకసారి నిజాం అధికారులతో జరిగిన గొడవలో భీం తండ్రి కొమరం చిన్న మరణించాడు. తండ్రి మరణం తర్వాత కుటుంబం తీవ్ర కష్టాల్లో పడింది. భీం కొంతకాలం అస్సాం ప్రాంతానికి వెళ్ళి టీ తోటల్లో పనిచేశాడు. అక్కడ ఆయన బ్రిటిష్ వాళ్ళ అన్యాయం, కార్మికుల దుస్థితి దగ్గరగా చూశాడు. అక్కడే ఆయనకు తిరుగుబాటు ఆలోచనలు పుట్టాయి. మన భూమి మీద మనమే బానిసలమా అనే ప్రశ్న ఆయనను వెంటాడింది. కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి తన ఊరికి వచ్చేసరికి పరిస్థితి మరింత దారుణంగా ఉంది. గిరిజనుల భూములను నిజాం అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. వాళ్ళు తమ పొలాల్లో పంట వేసుకోవాలన్నా అనుమతి లేదు. అడవిలో నుంచి దుంపలు తెచ్చుకున్నా కేసులు పెడుతున్నారు. అప్పుడు భీం నిర్ణయించుకున్నాడు, ఇంకా సహించకూడదు, పోరాడాలి. ఆయన గిరిజన గ్రామాలకు తిరుగుతూ ప్రజలను ఏకం చేశాడు. వారికి ధైర్యం చెప్పాడు. అడవి మనది, భూమి మనది, నీళ్లు మనవి అని చెబుతూ పోరాటానికి సిద్ధం చేశాడు. ఇలా పుట్టింది ఆయన నినాదం జల్ జంగల్ జమీన్. కొమరం భీం గెరిల్లా యుద్ధ విధానాన్ని ఎంచుకున్నాడు. అడవులే ఆయన కోటలు. ఆయనతో పాటు అనేక గిరిజన యువకులు చేరారు.
వాళ్ళు రాత్రిళ్ళు దాడులు చేసి నిజాం సైన్యాన్ని తిప్పికొట్టారు. పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ వార్తలు వ్యాపించడంతో నిజాం ప్రభుత్వం భయపడింది. భీమ్ను పట్టుకోవడానికి ప్రత్యేక బలగాలు పంపించింది. కానీ అడవుల్లో భీం అడుగుజాడ కనబడటం కష్టమే. కొమరం భీం ప్రభావం పెరుగుతుండటంతో ఆయనను మోసం చేసి పట్టుకోవాలని నిజాం అధికారులు యోచించారు. చర్చల పేరుతో ఆయనను ఒప్పించే ప్రయత్నం చేశారు. కానీ భీం ఒక్క మాట అన్నాడు. మాకు మా హక్కులు కావాలి, దానం కాదు. అంతటితో యుద్ధం తుది దశకు చేరింది. పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో జోడేఘాట్ అడవుల్లో నిజాం సైన్యం భీం బృందాన్ని చుట్టుముట్టింది. తీవ్రమైన కాల్పులు జరిగాయి. ఆ సమయంలో కూడా భీం వెనక్కి తగ్గలేదు. చివరి శ్వాస వరకు పోరాడాడు. ఆ పోరాటంలో కొమరం భీం వీరమరణం పొందాడు. భీం మరణం గిరిజనుల గుండెల్లో మరింత అగ్నిని రాజేసింది. ఆయన త్యాగం వృధా కాలేదు. తరువాత కాలంలో గిరిజనుల హక్కులపై ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సి వచ్చింది. ఈరోజు తెలంగాణలో కొమరం భీం పేరు గర్వంగా వినిపిస్తుంది. జోడేఘాట్లో ఆయన స్మారక స్తూపం ఉంది. ప్రతి సంవత్సరం వేలాది మంది అక్కడికి వెళ్ళి నివాళులు అర్పిస్తారు. కొమరం భీం మనకు నేర్పిన గొప్ప పాఠం ఏమిటంటే, స్వేచ్ఛ అంటే కేవలం రాజ్యం మారడం కాదు. మన హక్కులు మన చేతిలో ఉండాలి. ప్రకృతి మీద ప్రేమ, భూమి మీద హక్కు, స్వాభిమానంతో జీవించాలి. అడవుల్లో పుట్టిన ఆ గిరిజన వీరుడు ఈరోజు కోట్ల మందికి ప్రేరణగా నిలిచాడు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ పదిహేడున హైదరాబాద్లో కొమరం భీం విగ్రహం నెలకొల్పుటకు ప్రభుత్వం ప్రకటించింది. మనమందరం గుర్తించుకోవలసిన నినాదం జల్ జంగల్ జమీన్. ఇదే కొమరం భీమ్ కథ. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. జై హింద్.